ఇక్కడ చూడొచ్చు దేవగన్నేరు ఎంత విరగపూసి మొత్తం కూడా పువ్వులు అనేది రాలిపోతున్నాయి. కోయట్లేదు ఒక త్రీ డేస్ నుంచి, ఇంకా కోయాలి. శ్రావణ మాసం వచ్చింది కదా, ఇంకా ఫుల్గా కోసేస్తాను. ఎంత చక్కగా విరగపూసిందో చూడొచ్చు ఇక్కడ మీరు. Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కరివేపాకు ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత మంచిగా చిగుర్లు వచ్చాయనేది. ఈ మధ్య కోసాను, కోస్తుంటే మంచిగా అబ్బాబా ఎంత బాగా వచ్చిందో. నాకు రెండు మొక్కలు ఉన్నాయని మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఒక మొక్కది కోసేవరకు ఇంకొక మొక్క చిగుర్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొక మొక్క కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇంకొక మొక్క. ఈ మధ్య ఎక్కువగా దీనిది కోస్తున్నాను, దాన్ని కోయడం అయిపోయిన తర్వాత చూడండి చిగుర్లు వచ్చాయి. ఇంక ఇక్కడ చూడండి ఇది కొంచెం ముదిరిపోయింది ఇంకా, ఎందుకంటే రోజు కొంచెం కోసేస్తాను. ఇప్పుడు నేను ఒక పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం ఇది మొత్తం కోసేస్తాను, ఎందుకంటే మంచి లేత చిగుళ్ళు వస్తాయి. ఇది కా పౌడర్కి ఇలాగే ముదిరినట్టుగానే ఉండాలి, అంటే ఇది కారం పొడి ఉంటుంది కదా, అది చేసుకోవడానికి ఇట్లా ముదురుగా ఉంటేనే బాగుంటుంది. లేతవి అంతగా ఫ్రై అవ్వవు, కర్రీలోకి బాగుంటాయి, పోపులోకి. ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా హెల్దీగా ఆర్గానిక్ కరివేపాకు. ఆల్మోస్ట్ అంతా కోసేసాను. ఇంకా చిగుర్లు ఎంత బాగా వస్తాయి చూడండి. ఇంక ఈ ముదురుదంతా కోసేసాను, కోసి ఇక్కడ పక్కన పెట్టేసాను చూడండి ఎంత చక్కగా ఎంత వచ్చిందో. ఇంకా చాలా ఉంది. సీతాఫలం మొక్క దానికదే మొలకెత్తింది. ఇది మేము సీతాఫల సీజన్లో తిని ఇందులో సీడ్స్ వేసాము. అంటే వాటి పుట్టంతా నేను కంపోస్ట్గా వేస్తాను. వేసినప్పుడు దాని సీడ్స్ అంతా కూడా పడి ఇక్కడ మొక్క అయితే జర్మినేట్ అయింది. చాలా మొలకెత్తాయి కానీ తీసేసాను, ఇది ఒక్కటే ఉంచాను అనమాట. మరువం చూసారు కదా, మరువం కూడా ఇందులో చిన్న కొమ్మ పెట్టాను. అంటే ఒక్కొక్కసారి పెద్దది చనిపోతుంది కదా, అక్కడక్కడ నాటుకున్నాం అనుకో ఎక్కడో ఒక దగ్గర బ్రతికుంటుంది కదా అని చెప్పేసి ఇందులో కూడా ఒక చిన్న కొమ్మ నాటాను అనమాట. లాస్ట్ ఇయర్ పెద్దది ఉండే, అది చనిపోయింది, అందుకని చెప్పేసి నాకు అప్పటి నుంచి భయం మళ్ళీ ఇగో ఇట్లా ఎండిపోయి చనిపోతూ ఉంటుంది. అందుకే అక్కడక్కడ కొమ్మలు అయితే నాటేస్తూ ఉంటాను, పెడుతూ ఉంటే అలా బ్రతికేస్తుంది. మరువం చాలా బాగుంటుంది. పువ్వులు కొయ్యకపోవడం వల్ల చూడండి ఇలా మొక్క పైన ఇంకా వాడిపోతున్నాయి. ఇక్కడ కూడా మొత్తం వర్షానికి ఇంకా రాలిపోతున్నాయి అన్నీ. ఇదొక రకం, మన గార్డెన్లో చాలా రకాలు అయితే ఉంటాయి. ఇదొక రకం, ఇదొక రకం.
పొనగంటి కూర చూడండి, అసలు వద్దన్నా ఇగో ఇలా ఎలా వచ్చేస్తుందో ఇదైతే పొనగంటి కూర. అసలు ఎన్నిసార్లు తీసేసాను అయినా కూడా చాలా వచ్చేస్తుంది. కొంచెం కోసేస్తాను, ఇది వంటలోకి వాడుకుంటే బాగుంటుంది కదా. ఇంకా ఇంత వచ్చేసింది. ఇందులో తోటకూర ఇది కలిపేసి వండితే బాగానే ఉంటుంది. తోటకూర ఇది కలిపేసి వండుతాను. నిమ్మకాయలు కోసే టైంకి వచ్చినాయా చూద్దాం. ఉన్నాయి నిమ్మకాయలు అయితే చాలానే. చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు వీటికి పోషకాలు ఇద్దామంటే ఇంక ఈ వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. ఇంక చూడండి ఎన్ని ఉన్నాయో నిమ్మకాయలు. ఇది జస్ట్ కిచెన్ వేస్ట్లో పడి పెరిగిన మొక్క ఇది. ఇది మా ఊరు నుంచి తెచ్చిన నిమ్మకాయలు. అప్పట్లో నేను మా ఇంట్లో నుంచి బాగా నిమ్మకాయలు తెచ్చుకునేదాన్ని. ఇంకా అవి బాగా వాడుతున్నప్పుడు ఇది దాదాపు సిక్స్ ఇయర్స్ మొక్క అని చెప్పాలి. ఆరు సంవత్సరాల మొక్క కానీ ఎప్పుడు నేను పెరగనివ్వకుండా కట్ చేస్తూ ఉంటాను, లేదంటే నా పెద్ద వృక్షం అయ్యేది ఇది. చూడండి ఎంత బాగా వచ్చినాయి నిమ్మకాయలు. ఇక్కడ గుత్తులుగా ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ గుత్తులుగా ఉన్నాయి. ఈ నేరేడు మొక్క కూడా సీడ్స్ పడి, మేము నేరేడు పళ్ళు కొనుక్కొని తిని ఆ సీడ్స్ కిచెన్ వేస్ట్లో వేస్తాం కదా, ఇంకా ఇలా మొలకెత్తిపోయింది ఇది. నిన్నటి వరకు ఇక్కడికే ఉండే ఈ మొక్క. ఈరోజు చూడండి, నేను థ్రెడ్ సహాయం ఇచ్చాను కదా, ఖచ్చితంగా తీగ తీగ మొక్కలకి ఇలా థ్రెడ్ సహాయం అయితే ఇవ్వండి. ఇస్తే వాటంతట అవే అల్లుకొని పోతుంటాయి. చక్కగా ఇక్కడ పట్టేసుకుంది ఇది. అసలు నేను ఇది ఇచ్చి కూడా త్రీ డేసే అవుతుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా కింది సైడ్ ఆకులన్నీ తీసేసినాం అనుకో, ఇంత ఇంత పెద్దగా ఉంటే ఇలా గుబురుగా ఉంది మొక్క, అందుకని చెప్పేసి ఈ ఆకులు అయితే తీసేస్తున్నాను ఇంతవరకు. ఎందుకంటే కొంచెం ఎండ అనేది మంచిగా పడుతుంది వీటికి. ఇంక ఇవి తీసేసాను. ఈ గుంటగరగడ ఆకులు చూడండి, నేను హెయిర్ కోసమని మా పొలం నుంచి తెచ్చేసాను. ఒక మొక్క తెచ్చేస్తే వాటి సీడ్స్ పడి ఇంకా ప్రతి దాంట్లో బాగా మొలకెత్తినాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. రింగ్ రాజ్ అంటారు కదా, మన హెయిర్ ఆయిల్లోకి మందార ఈ ఆకు మెంతులు మిక్సీ పట్టి ఆయిల్లో మరిగించి వడగట్టి ఇది మంచిగా మన జుట్టుకు వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది. జుట్టు నల్లగా ఉంటుంది, జుట్టు ఊడే సమస్యలు. అది నేను చేస్తాను, చేసినప్పుడు ఈ ఛానల్లో కూడా లింక్ అయితే పెడతాను. నేను మనసులో మాట ఛానల్లో పెడతాను అనమాట. దీనికి ఇక్కడ కర్ర సహాయం వరకే ఇచ్చాను. ఇంక ఇది ఇక్కడ అందేసుకుంది, పట్టేసుకుంది. ఇది ఇది కూడా చక్కగా అల్లుకుంటూ పోతుంది. ఇంకా కొన్ని పచ్చిమిర్చి కొయ్యాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పచ్చిమిర్చి అయితే. బా మొన్న శాలెడ్ రూపంలో చేశాను కదా, దాని ఎఫెక్ట్ ఇదంతా కూడా బాగా వచ్చింది. ఒక్క పువ్వుత రాలకుండా ఎన్నెన్ని కాయలు వచ్చినాయి చూడండి. కొన్ని పెద్ద సైజు కాయలు కోసేసామంటే మనకి ఏంటంటే మళ్ళీ ఆ చిన్న చిన్నవన్నీ కూడా డెవలప్ అవుతూ ఉంటాయి.